P D F అక్రమ దందాదారుల గుండెల్లో దడ పుట్టిస్తున్న నల్లగొండ జిల్లా task force Miryalaguda police and Nalgonda జిల్లా టాస్క్ ఫోర్స్ ప్రత్యేక బృందంగా ఏర్పడి రేషన్ బియ్యం అక్రమార్కుల ఆట కట్టిస్తున్న నల్గొండ జిల్లా పోలీసు యంత్రాంగం పీడీఎస్ బియ్యం నాలుగు టన్నుల నలభై క్వింటాల అక్రమ దందాదారులపై ఉక్కుపాదం మోపుతున్న నల్గొండ టాస్క్ ఫోర్స్ పోలీసులు మరియు మిర్యాలగూడ పోలీసు స్పెషల్ టైం సంయుక్త కార్యాచరణ ద్వారా రమావత్ సీను, సోని వారికి సహకరిస్తున్న ఉట్ల వెంకటేశ్వరరావు, వెంకటరెడ్డి రైస్ డీలర్లను ఈ నెల పట్టుకోవడం జరిగిందని తెలిపారు. జంకుతండాకు చెందిన శ్రీలక్ష్మి రైస్ మిల్ ద్వారా ఈ అక్రమ పీడీఎఫ్ బియ్యాన్ని నూకలుగా చేసి లైసెన్స్ కలిగిన వారి సహకారంతో రేషన్ బియ్యాన్ని నూకలుగా మార్చి అక్రమంగా హైదరాబాద్కు తరలిస్తున్నారని, గతంలో వీరిపై అనేక కేసులు నమోదు కావడంతో వీరిపై రౌడీ షీట్లను సైతం ఓపెన్ చేయడం జరిగిందని మిర్యాలగూడ డీఎస్పీ శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఇట్టి అంశాలను తెలియజేశారు. ఇట్టి కార్యక్రమంలో మిర్యాలగూడ డీఎస్పీ, పట్టణ వన్ టౌన్, టూ టౌన్ ఎస్ఐలతో పాటుగా పోలీస్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
కేసు ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించినటువంటి కేసు. మొన్న పన్నెండో తారీఖున రూరల్ పోలీసులు, Miryalaguda rural police, task force police ఇక్కడ ఒక రైస్ మిల్లో ఒక పీడిఎస్ రైస్ అందాజా నలభై టన్నులు నాలుగు వందల క్వింటాల పీడిఎస్ రైస్ పట్టుకోవడం జరిగింది. రెండు ప్లేసెస్లో కలిపి రెండు వెహికల్స్ ఒక రైస్ మిల్లో. సో దీంట్లో ఈ టోటల్గా డీటెయిల్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇన్వెస్టిగేషన్ నడిచిన తర్వాత దీంట్లో తెలిసిన విషయాలు ఏంటంటే, దీంట్లో మొట్టమొదటి ముద్దాయి నరేంద్ర నాయక్. ఇతను గత వన్ టూ ఇయర్స్గా ఈ పీడిఎస్ రైస్ బిజినెస్లో ఉన్నాడు. ఇతని మీద ఈ కేసు కంటే ముందు ఈ సంవత్సరంలో ఇంకొక రెండు కేసులు కూడా రూరల్ పోలీస్ స్టేషన్లో అయినాయి. ఇతను తనకి టచ్లో ఉండేటటువంటి రమావత్ సీను, ధీరావత్ సోని, ఉట్ల వెంకటేశ్వర్లు వీళ్ళ దగ్గర పీడిఎస్ రైస్ ప్రొక్యూర్ చేసుకొని దీన్ని కొంతమంది బ్రోకెన్ రైస్ అంటే నూకలు ట్రాన్స్పోర్ట్ చేసే లైసెన్స్ కలిగి ఉన్నారు కొంతమంది. వాళ్ళ లైసెన్స్ని వాడుకొని ఆ లైసెన్స్ మిస్యూజ్ చేసుకొని ఇతను ఆ బిల్స్ తయారు చేసి వీటిని హైదరాబాద్కి సంబంధించిన కొంతమంది ట్రేడర్స్కి అమ్మటం జరుగుతుంది. సో దీంట్లో ఈ ధరావత్ నరేందర్ ఇతనికి సప్లై చేసినటువంటి రైస్ సప్లై చేసేవాళ్ళు, దీంట్లో వెంకటరెడ్డి అనేటటువంటి ఒక డీలర్తో సహా ఐదుగురు, తర్వాత వీళ్ళకి బిల్స్ ఇచ్చేటటువంటి ముగ్గురు, వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.
సో వీళ్ళందరూ వాళ్ళ బిల్స్ ఎవరికైతే లైసెన్స్ ఉన్నాయో బ్రోకెన్ రైస్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి లైసెన్సెస్ను క్యాన్సిలేషన్ గురించి జిల్లా అధికారులకి రాస్తున్నాము. అదేవిధంగా ఇంపార్టెంట్, ఈ ధరావత్ నరేందర్ అతను గతంలో కూడా ఇతని మీద ఒక నాలుగైదు పీడిఎస్ యాక్ట్ కేసులు ఉన్నాయి. ఇతని వల్ల ఇక్కడ తీవ్రంగా లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ అవుతూ ఉందని చెప్పి ఇదే రూరల్ పోలీస్ స్టేషన్లో మొన్నటి రోజున ఇతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా మిర్యాలగూడ పట్టణానికి చెందినటువంటి రమణ అనే అతని మీద కూడా నిర్మా మిర్యాలగూడ వన్ టౌన్లో గతంలో అతని మీద పీడీ యాక్ట్ ఉంది. మళ్ళీ ఈరోజు అతని మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. సో జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరొక్కసారి పీడిఎస్ రైస్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా సీరియస్ వార్నింగ్, ఈ పీడిఎస్ రైస్ బిజినెస్ని బంద్ చేసుకోవాలి. పోలీస్ వాళ్ళకి సాధ్యమైనంత వరకు మాకున్న సమాచారాన్ని, పబ్లిక్ ఇచ్చే సమాచారాన్ని బట్టి ఎక్కడ కూడా పీడిఎస్ రైసు బిజినెస్ జరగకుండా మేము ప్రయత్నం చేస్తాం. దీంట్లో ఇంకా ఈ నరేందర్ నాయక్ని ముఖ్యంగా పోలీస్ కస్టడీకి తీసుకోవాల్సింది ఈరోజు రిమాండ్ చేసిన తర్వాత. ఇవి కాకుండా ఇంకా ఎవరెవరు ఇతనికి హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు, ఇతనికి రైస్ సప్లై చేసేవాళ్ళు, లైసెన్స్ రూపంలో ఇతనికి సపోర్ట్ చేసేవాళ్ళు, ఈ ఫైనల్గా దీన్ని కొనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుసుకుంటున్నారా తెలియకుంటున్నారా అనేది కూడా దీంట్లో ఇంకా వెరిఫై చేయాల్సి వచ్చింది. జిల్లా ఎస్పీ గారి ఎస్పీ గారి ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ బృందం మరియు మిర్యాలగూడ రూరల్ పోలీసులు దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరి మీద అయితే ఇద్దరి మీద, నరేందర్ రమణ మీద మేము రౌడీ షీట్ ఓపెన్ చేసినామో వాళ్ళిద్దరి మీద కూడా ఖచ్చితమైన వాచ్ ఉండి మళ్ళీ వాళ్ళు ఈ పీడిఎస్ రైస్ బిజినెస్లోకి పోకుండా అన్ని చర్యలు కూడా తీసుకుంటాం. Thank you.